హాయ్ అండి. ఓటింగ్లో tanuja ని దాటేశాడు kalyan అని చెప్పి చాలా వరకు టాక్ వస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో కాదు, ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు బాటంలో ఉన్నారు, ఎవరు ఈసారి ఎలిమినేట్ అయిపోతారో తెలుసుకోవాలనుందా? అయితే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హై బటన్ పరిగెట్టుకుని వస్తుంది, దాన్ని కూడా ఒక క్లిక్ చేసుకోండి. మరి ఇప్పుడు నిజంగానే ఒక్క నిమిషం స్పెట్స్ కొంచెం పైకి పెడదాం, జారిపోతున్నాయి అందుకనే. ఇప్పుడు నిన్న ఎపిసోడ్ పడింది చూసారా? నిన్న ఎపిసోడ్ వలన kalyanకి కొంచెం పాజిటివ్గా జరిగిందని చెప్పొచ్చు. మరి tanujaని ఓటింగ్లో దాటేస్తాడా అంటే దాటలేదు, కానీ ఇంచుమించుగా దగ్గరలోనికి. ఎందుకంటే ఫస్ట్ tanujaకి kalyanకి ఓటింగ్ డిఫరెన్స్ అనేది ఎంత ఉండేదంటే తనకి 30% 40% పడుతూ ఉంటుంటే ఇప్పుడు kalyanకి ఎంత ఉండేది, 28 అలా ఉండేది. కానీ ఇప్పుడు ఆ డిఫరెన్స్ అనేది చాలా వరకు తగ్గిందనమాట. వీళ్ళిద్దరికీ మధ్య డిఫరెన్స్ అనేది జస్ట్ ఇప్పుడు 10% అయితే ఉన్నది అంతే. అంటే ఫస్ట్లో ఏంటంటే 20% దాకా తేడా వచ్చేది వీళ్ళిద్దరి మధ్యన, కానీ అంత తేడా లేదు. 10% అంటే 10% తగ్గిందని అర్థం. అంటే kalyan ఓటింగ్ పెరిగింది. ఎందుకంటే నిన్న ఎపిసోడ్లోనే అందరూ kalyan మీద పడిపోయారు, నువ్వు చెప్పిన ఏంటంటే తీర్పు డెసిషన్ అనేది చాలా తప్పు అని చెప్పేసి. కానీ ఎవరు ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తారో మన సుమన్ శెట్టి బాగా కన్ఫ్యూజ్ చేశాడు. నేనే కదా ఫస్ట్ 6 చేశాను, నేనే కదా ఫస్ట్ 6 చేశానని తను చెప్తున్నాడు. కానీ మనకు లైవ్లో కానీ ఎపిసోడ్లో కానీ ఎక్కడ ఫస్ట్ సంజనాది వేసినట్టే చూపిస్తున్నారు, కానీ సుమన్ శెట్టిది వేసినట్టు చూపించడం లేదు. అది కూడా kalyan చాలాసార్లు అన్నాడు, ప్రాపర్లో పెట్టండి, సరిగ్గా సర్దుకోండి, సరిగ్గా సర్దుకోండి, నేను నా డెసిషన్ మీద నేను ఇస్తాను అని చెప్పి చాలాసార్లు అంటూ ఉన్నాడు. ఆ మాటలు సంజన అర్థం చేసుకుని ప్రాపర్ వేలో సర్దుకుంది. ఎందుకంటే అక్కడ kalyan సుమన్ శెట్టికే హెల్ప్ చేస్తున్నాడు. కరెక్ట్గా డైరెక్ట్గా చెప్పేశాడు అని అంటే సంజన బాగా సర్దేసుకుంటుందని చెప్పేసి తను అనుకున్నాడు. ఇప్పుడు సుమన్ శెట్టికి ఏంటి 5th 6th ఎలాగో సర్దుకోలేడు, ఎంత చెప్పినా డైరెక్ట్గా చెప్పేసిన సర్దుకోగలడా సుమన్ శెట్టి? లేదు కదా. అదే నిన్న టాస్క్లో kalyan అయితే పూర్తిగా కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నాడని ఉన్నది. దానికి tanujaకి వ్యతిరేకంగా వెళ్ళాడు చూసారా, కూర్చో అని చెప్పి అన్నాడు చూసారా. అంటే tanujaకి ఎగ్నెస్ట్గా కొంచెం నోరన్న తెరిచాడని చెప్పేసి kalyanకి నిన్న చూపించిన విధానము అంతా kalyan ఫ్యాన్స్కి చాలా ఇష్టపడ్డారు. అందుకనే kalyan యొక్క ఓటింగ్ అనేది పెరగడం అయితే జరిగింది. కానీ tanujaనైతే క్రాస్ చేయలేదు. tanujaనే ఫస్ట్ పొజిషన్లో ఉంది, kalyan అనేది వాడు సెకండ్ పొజిషన్లో ఉన్నారు. మరి మీకేమనిపిస్తుంది kalyan ఓటింగ్ పెరగడంలో? ఒకవేళ ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ థర్డ్ పొజిషన్లో ఎవరున్నది? మన సుమన్ శెట్టి థర్డ్ పొజిషన్లోనే ఉన్నాడు. ఆయన ఈ మధ్యన కొంచెం కనిపిస్తూనే ఉన్నాడు ఆటలతో అది, కానీ ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఆర్గ్యుమెంట్కి ఎక్కడా కరెక్ట్గా అనిపించదు. ఏం ఆర్గ్యుమెంట్ చేస్తాడో ఆయనకన్నా తెలుస్తుందో లేదో అనేది మనకు తెలియదు. మన నిఖిల్ నామినేషన్ వేశాడు చూసారా, ఎలా అన్నాడు, నువ్వు అసలు ఆటల్లోనే కనిపించడం లేదంటే మరి నిఖిల్ తీసేసింది వీళ్ళే, నిఖిల్ తీసేసినంత ఈయన ఎలా ఆడతాడు అంటే నువ్వు తీసేసావని నన్ను చేసావా ఏంటో అస్సలు ఎక్కడ పంతన లేకుండా అసలు అర్థం లేకుండా సుమన్ శెట్టి అనేది నిఖిల్ని ఎక్కడ నామినేషన్స్ అప్పుడు వాదించాడు. అది మీలో ఎంతమంది కరెక్ట్ అనిపించిందో నాకు తెలియదు, కానీ సుమన్ శెట్టి ఓటింగ్ మాత్రము థర్డ్లోనే ఉన్న, థర్డ్ ప్లేస్లోనే ఉంది. ఇంకా ఫోర్త్లో ఎవరున్నారు? యాక్చువల్లీ ఫోర్త్లో ఎవరుంటారు? సంజనా గారు ఉంటారు. కానీ సంజనాకి ఈ మధ్య సపోర్టింగ్ అనేది చాలా తగ్గిందని అనుకోవచ్చు. హౌస్లో కూడా కొంచెం తగ్గింది. ఆవిడ లోన్లీగా ఫీల్ అవుతున్నట్టు కూడా ఫీల్ అవుతున్నారు. పాపం ఎవరు ఇమాన్యుల్ కూడా ఎక్కువగా సంజనా గారితో ఉండటం లేదు, సంజనా గారికి సపోర్ట్ కూడా అంత ఎక్కువ చేయటం లేదని నా ఫీలింగు. మరి మీలో ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కానీ సంజనా గారి ఓటింగ్ అయితే ఎప్పుడు ఫోర్త్లో ఉండేది, కానీ ఈసారి ఫోర్త్ ప్లేస్లో లేదు, ఆవిడది సిక్స్త్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఈ మధ్యలో ఎవరు దూరారు అనుకుంటున్నారా? ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లో డెమోన్ ఉన్నాడండి. ఫోర్త్ ప్లేస్లో డెమోన్కి ఒక మంచి ఎపిసోడ్ పడింది అని అంటే తన ఓటింగ్ కూడా పెరిగే అవకాశం అయితే ఉన్నది. కానీ tanuja ని kalyan అయితే క్రాస్ చేయలేడని నేను అనుకుంటున్నాను. సుమన్ శెట్టి కూడా ఉన్నాడు కదా, కానీ ఓటింగ్ అనేది పెరిగింది డెమోన్కి. తర్వాత రీతు అనేది ఫిఫ్త్ ప్లేస్లోకి వచ్చింది. సిక్స్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు. డెమోను రీతు ఇద్దరు ఓటింగ్ అయితే పెరిగింది. ఫస్ట్ ఎప్పుడైనా సరే చూస్తే వాళ్ళు లీస్ట్లో ఉండేవాళ్ళు డెమోను రీతు, కానీ డెమోను రీతు ఓటింగ్ అయితే పెరగడం జరిగింది. ఎందుకంటే రీతు ఆర్గ్యుమెంట్స్ బాగున్నాయి, తర్వాత ఆట కూడా చాలా బాగా ఆడుతుంది. డెమోన్ కూడా ఈ మధ్య ఆర్గ్యుమెంట్స్ బాగున్నాయి, తర్వాత ఆట అనేది ఎలాగైనా చాలా బాగా ఆడతాడు డెమోన్. అందుకని డెమోన్ ఫోర్త్లో ఉన్నాడు, రీతు ఫిఫ్త్లో ఉన్నది, సిక్స్త్లో సంజనా గారు అయితే ఉన్నారు. నిన్నైతే ఆవిడ బాగానే ఆడారు, రెండు టాస్క్లు చాలా బాగా. ఎందుకంటే ఫస్ట్ టాస్క్ చూడండి, పరిగెట్టి వేసే దాంట్లో ఆవిడ పాపం ఆయాస పడిపోతున్నారు. ఆయాసపడి ఓటు అయిపోయిన వెంటనే పాపం లోపలికి పరిగెట్టుకెళ్ళి కొంచెం రిలాక్స్ అయినట్టు అనిపించింది నాకైతే. చాలా ఎక్కువగా ఆవిడ అంతగా ఫిజికల్ ఆడలేని ఆడలేనని ఎప్పుడూ అంటున్నారు, కానీ నిన్న ఫస్ట్ టాస్క్లో మాత్రం చాలా అవే. సెకండ్ టాస్క్ అంటే వేయడమే కనుక అంతగా లేదు, బట్ ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు సంజనా గారు. ఈ వీక్లో అయితే మనం చూస్తున్నాము. తర్వాత సంజనా గారు అని సిక్స్త్ ప్లేస్లో ఉన్నారు. ఇక సెవెంత్, ఎయిత్, నైన్త్ ఎవరంటే భరణి గారు, divya గారు. భరణి, divya, తర్వాత ఉన్నది గౌరవ్, నిఖిల్, వీళ్ళైతే ఉన్నారు. గౌరవ్ కన్నా భరణి గారి కన్నా గౌరవ్ ఓటింగ్ అయితే పడుతుందండి. ఇప్పుడు సిక్స్త్లో సంజనా గారు ఉంటే సెవెంత్లో ఎవరున్నారంటే గౌరవ్ ఉన్నాడు, ఎయిత్లో భరణి గారు ఉన్నారు, నైన్త్లో divya ఉంది, తర్వాత నిఖిల్ ఉన్నాడు అనమాట. ఈ విధంగా చూసుకుంటే యాక్చువల్లీ ఏంటి, వీళ్ళు నలుగురు డేంజర్ జోన్లోనే ఉన్నారు. కానీ divya కి మంచి ఎపిసోడ్ పడి కొంచెం తను ఏదైనా చేస్తే కొంచెం బయటకు రావచ్చు. కానీ ఒకటి గమనించారు, బిగ్ బాస్ divya కొంచెం సపోర్ట్ చేస్తున్నారు అని ఫీలింగ్ నాకైతే కలిగింది. మీలో ఎంతమంది కలిగిందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ దొంగల టాస్క్ అయింది కదా, ఆ టాస్క్లో కూడా divya గారు కొంచెం కామెడీగా కొంచెం బాగానే చేశారు. అందుకని చెప్పేసి తర్వాత divya గారు ఎలిమినేట్ అవ్వకూడదు, ఆవిడ కొంచెం స్క్రీన్ స్పేస్ క్రియేట్ చేద్దామనుకుని ఈసారి రాణి గారి పొజిషన్ తెచ్చారా అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. నా ఫీలింగ్ ఎంతమందికి వచ్చిందో చెప్పండి. రీతు, divya ఎలిమినేట్ అవ్వకూడదని బిగ్ బాస్ అనుకుంటున్నారు, అందుకనే వాళ్ళకి ఇద్దరిని రాణులను అయితే చేశారని చెప్పి నా ఫీలింగు. ఇప్పుడు కొంచెం ఫన్ అనేది క్రియేట్ చేస్తున్నారు. divya గారిలో ఆ ఫన్ ఉంటుందని మనం ఎప్పుడు క్రియేట్ చేయలేదు, ఆలోచించలేదు మనం. కానీ కొంచెం ఫన్గానే మాట్లాడడం అది చేస్తున్నారు. బట్ ఆవిడ థింకింగు, ఆవిడ ఆలోచన విధానాలు కొంచెం అయితే నెగిటివ్గానే ఉంటాయి ఎప్పుడూనే. ఎప్పుడు ఆవిడ ఆట కన్నా పక్కవాడ ఆట ఎలా ఉంటుందా అని చెప్పి చూస్తారని మాధురి గారు వెళ్ళిపోతూ చెప్పారు చూసారా, అది 100% కరెక్టే. ఇప్పుడు ఎలిమినేట్ అయ్యేది ఎవరంటే భరణి, divya, నిఖిల్, వీళ్ళ ముగ్గురులోనే ఎలిమినేట్ అవుతారని చెప్పి నాకైతే స్ట్రాంగ్ ఫీలింగ్ ఉన్నది. కానీ ఒక్క ఇమ్యూనిటీ కదా, ఒక్కసారి నిఖిల్ ఇమ్యూనిటీ కొట్టేశాడు అనుకోండి, నిఖిల్ గౌరవ్లు ఇద్దరైనా ఎవరైనా ఇమ్యూనిటీ కొట్టేస్తే, ఇప్పుడు నిఖిల్ కొట్టాడు అనుకో, నిఖిల్ లాస్ట్లో ఉన్నాడు, తను సేవ్ అయిపోతాడు. ఇంకా లాస్ట్లోకి వచ్చింది ఎవరు? భరణి, divya. ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉన్నదా అంటే నా ఉద్దేశం ప్రకారం డబుల్ ఎలిమినేషన్ అయితే ఉండదు, సింగిల్ ఎలిమినేషనే ఉంటుంది. ఎందుకంటే ఒకళ్ళు ఎలాగైనా ఒకళ్ళకి ఇమ్యూనిటీ వచ్చేస్తుంది, ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు. tanuja గారు పవన్ ఎలాగైనా యూజ్ చేసుకోమని అంటారు. ఎందుకంటే నాగార్జున సార్ కూడా చెప్పారు 3 వీక్స్ దాని వ్యాలిడిటీ, 2 వీక్స్ ఎలాగైనా అయిపోయింది కానీ ఈ వీక్లో యూజ్ చేసుకుంటావు, యూజ్ చేసుకుంటే ఓకే, యూజ్ చేసుకోకపోతే అది వేస్ట్ అయిపోతుందని చెప్తారు. నిఖిల్ ఒకవేళ ఇమ్యూనిటీ దొరికింది అనుకోండి, నిఖిల్ సేఫ్ అయిపోతాడు. ఇంకా డేంజర్ జోన్లో ఉంది భరణి గారు, నెక్స్ట్ divya అయితే ఉంటారని నా యొక్క స్ట్రాంగ్ ఫీలింగు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మనం చూడాలి. ఒకవేళ గౌరవ్ ఇప్పుడైతే బాగానే పడుతున్నాయి ఓట్లు, ఒకవేళ వీకెండ్ వరకు అతని పర్ఫార్మెన్స్ తగ్గిపోతే అతను కూడా లిస్ట్లోనికి వచ్చే అవకాశం ఉంది. కానీ నిఖిల్, గౌరవ్ వీళ్ళిద్దరూ లేకపోతే అక్కడ ఆడడానికి కొంచెం ఫిజికల్గా ఆడేవాళ్ళు ఇంకెవరు ఉండరు కదా. భరణి గారు ఉన్నారు, భరణి, నిఖిల్, గౌరవ్, డెమోన్, kalyan వీళ్ళే కదా ఎక్కువ ఆడుతున్నారు. మరి చూడాలి, ఇప్పుడు నిఖిల్ కానీ గౌరవ్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోయారే అనుకోండి, అప్పుడు మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది. కానీ ఇవి డబుల్ ఎలిమినేషన్ ఉంటుందంటే ఉండదు. ఎందుకంటే ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోతే ఇంకా 10 మంది హౌస్లో అనేది ఉంటారు. ఫ్యామిలీ వీక్ కూడా సరిపోతుంది 10 మెంబర్స్ అయితే. అందుకని చెప్పి మరి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరు ఉండాలనుకుంటున్నారు, ఎవరు వెళ్ళిపోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Okay, bye bye.